సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశం, ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల పదహారు. ప్రశ్న: ఆత్మానుభవమైతే కానీ మాయ తొలగదా స్వామి?
సమాధానము: ఆత్మవిచారణ మనసును ఆత్మ మీద మాత్రమే లగ్నమయ్యేందుకు, నామరూపముల మీద దృష్టిని తొలగించేందుకు ఉపయోగపడుతుంది. జ్ఞానికి ఎప్పుడూ ఆధారమైన ఆత్మ మీద మాత్రమే దృష్టి ఉంటుంది. ఈ రూపములో చూచే భగవంతుని చిత్రం కూడా అసత్యమే. మీరు కలలో చూచే రూపాలకు, దృశ్యాలకు ఎంత విలువ లేదో, అలాగే జాగ్రత్త ప్రపంచంలోని వస్తువులు కూడా అంతే. ఈ ప్రపంచం, మీ శరీరాలు, భౌతికంగా కనబడే ప్రతీదీ నిజమని గాఢంగా నమ్ముతున్నారు. ఆత్మానుభవమైతే ఈ ఆలోచనలన్నీ మాయమైపోతాయి. జ్ఞానము కలుగుతుంది. ఆత్మ మాత్రమే ఉంటుంది. సాయిరామ్.